నమస్తే, MTV telugu digital media. ప్రస్తుతం ఏపీలో ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత బెట్టింగ్ రాయలు చెలరేగిపోతున్నారు. ఎక్కడికక్కడే ఊహల పల్లకిలో తేలిపోతున్నారు. ఇంకేముంది, కూటమి వచ్చేస్తుంది, కూటమి గెలుస్తుంది, కూటమి అధికారంలోకి రాబోతుందని చెప్పి రకరకాల లెక్కల్లో మునిగిపోయి ఆస్తుల్ని తాకట్టు పెట్టే స్థాయికి ఎదిగారు. రాజకీయాల్లో ఏ విధంగా ఎలాంటి పరిస్థితులు ఉండే అనేది ఎవరూ ఊహించని పరిస్థితి. అంచనాలు వేసుకోవడం తప్ప దాన్ని క్లియర్గా ఎవరికీ అర్థం కాదు. ఒక జోదం, ఒక పేకాట, లేకపోతే రకరకాలు వీటన్నిటికీ అలవాటుపడి ఎవరైతే ఉంటారో క్రికెట్ బెట్టింగ్లు, మళ్ళీ అదే బెట్టింగ్స్ మళ్ళా ఇప్పుడు రాజకీయ పార్టీలపై బెట్టింగ్స్కి చాలామంది సామాన్యుడి దగ్గర నుంచి ఆర్థికంగా బలం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇవాళ బెట్టింగ్ల మీద మునిగి తేలుతున్నారు. కూటమి రావడం ఖాయమంటూ కొంతమంది లక్షల్లో ఎకరాలు ఎకరాలు పెడుతున్నారు. అదేవిధంగా కొన్ని నియోజకవర్గాలు ఎవరు గెలుస్తారు, పలానా ఆయన ఓడిపోతారని చెప్పి రకరకాలు చెప్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ టీంలో కొద్దిసేపటి క్రితం చేసిన కీలక వ్యాఖ్యలతో మరి కూటమి మీద ఉన్న బెట్టింగ్ కట్టే బెట్టింగ్ రాయలకి నోట్లో వెలక్కాయబడినంత పరిస్థితి ఏర్పడిందని కొంతమంది అప్పుడే విశ్లేషించుకుంటున్నారు. లక్షలు కట్టేసాము, అగ్రిమెంట్స్ రాసుకున్నాం, పలానా పార్టీ అధికారంలో రాబోతుందని, కూటమి అధికారంలో రాబోతుందని, పలానా నియోజకవర్గంలో అభ్యర్థులు గెలవబోతున్నారని కట్టాం. ఇప్పుడు నాలుగు కరుచుకుంటూ ఏం చేయాలి, ఏంటి పరిస్థితి అనే దాని మీద ఇప్పుడు మల్లగులాలు పడుతున్నట్టు తెలిసింది. మరి టీడీపీ తరఫున బెట్టింగ్ అంటే బెట్టింగ్ రాయలు అందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంటు ముచ్చెమటలు బట్టే అంటున్నారు. మరి ఆ బెట్టింగ్ల నుంచి వెనక్కి తగ్గుతారా, లేదంటే ఆ బెట్టింగ్లు కొనసాగిస్తారా, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్ని లైట్గా తీసుకుంటారా అనేది ఇవాళ రేపట్లోనే తేలే అవకాశం ఉంది. ఇప్పటికే చాలామంది బెట్టింగ్ రాయలు కన్ఫ్యూజన్లో ఉన్నారని మనకున్న సమాచారం. ఒక్కొక్కరు యాభై లక్షలు, ఇరవై లక్షలు, ఎనభై లక్షలు కూడా బెట్టింగ్స్ కట్టారు. మరి ఏ రకంగా చూసి బెట్టింగ్స్ కట్టారు, కూటమికి ఉన్న బలాబలాలు ఏంటి, అంచనాలు వేశారా, లేకపోతే వారికి అభిమానం కాబట్టి అభిమానాన్ని ఆ విధంగా షేర్ చేసుకుంటే రేపు అభిమానంతో ఓట్లు పడతాయా, ఓట్లు వేయాల్సింది ఓటర్లు కదా, ఇవన్నీ మరి అంచనాలు వేయరా, బెట్టింగ్ రాయాలనేది పెద్ద చర్చ నడుస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఇదే ఐప్యాక్ మీటింగ్లో కరాఖండిగా చెప్పారు, నూట యాభై సీట్లతో వైఎస్ఆర్సీపీ అధికారంలో రాబోతుందని చెప్పి లండన్ బయలుదేరి వెళ్ళారు. పది రోజులు లండన్లో ఉన్నారు, వచ్చారు, ప్రమాణ స్వీకారం చేశారు ఇదే మే నెలలో. మరి అదేవిధంగా ఇప్పుడు కూడా ఈరోజు ఐప్యాక్ మీటింగ్లోనే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై సీట్లు దాటి వైఎస్ఆర్సీపీ అధికారంలో రాబోతుంది, ఇరవై రెండు సీట్లు ఎంపీ సీట్లు దాటి ఎంపీ సీట్లు రాబోతున్నాయి వైఎస్ఆర్సీపీకి అని చెప్పి చాలా హుషారుగా జోష్గా ఐప్యాక్ టీంతో చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో చెప్పింది జరిగింది, రెండు వేల ఇరవై నాలుగులో చెప్పింది కూడా జరగబోతుందని చెప్పి రాష్ట్ర ప్రజానికి అప్పుడే చర్చలు జరుగుతున్న తరుణంలో ఇప్పుడు బెట్టింగ్ రాయలు టీడీపీ తరఫున కూటమి తరఫున కూటమి వస్తుందని చెప్పి బెట్టింగ్లు కట్టిన నాయకులు బెట్టింగ్ రాయల పరిస్థితి ఏంటి, మరి ఏ విధంగా ఆ బెట్టింగ్లు వెనక్కి తీసుకుంటారు, నిజమైన నమ్మే పరిస్థితి ఉందా, అంటే ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి కొంతమంది కూటమికి బెట్టింగ్లు కట్టిన నాయకులే చెప్పుకుంటున్నారు. మరి అలాంటి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి చెప్పాడంటే దాంట్లో వాస్తవం లేకుండా చెప్తారా అనేది కూడా చర్చ ఆల్రెడీ స్టార్ట్ అయింది పట్టణాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో. మరి ఈ నేపథ్యంలో ఇవాళ నుండి టీడీపీ తరఫున బెట్టు కట్టే బెట్టింగ్ రాయళ్ళు స్లో అయ్యే అవకాశం కనిపిస్తుంది అంటున్నారు. అనవసరంగా లక్ష లక్షల అప్పులు తీసుకొచ్చి వడ్డీలు తీసుకొచ్చి స్టాంప్ పేపర్ల మీద సంతకాలు పెట్టి పందాలు కడితే మరి ఆర్థిక పరిస్థితులు, కుటుంబాలు కుటుంబాలు శిథిలమయ్యే పరిస్థితి, సితికిపోయే పరిస్థితి ఏర్పడుతుంది కదా అని చెప్పి కొంతమంది శ్రేయభిలాషులు చెప్తున్నా నిన్న మొన్నటి వరకు మాత్రం తగ్గేది లే అంటూనే బెట్టింగ్ రాయలు దూకుడు పెంచారు. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు స్పీ పాడటంతో బెట్టింగ్ రాయలు దూకుడు తగ్గింది అంటున్నారు. మరి ఇంకా రేపటి నుంచి ఇంకెంతమంది దూకుడు తగ్గిస్తారు, లేకపోతే మళ్ళీ వైఎస్ఆర్సీపీ నుంచి మళ్ళీ దూకుడు వైఎస్ఆర్సీపీ అధికారంలో రాబోతుందని, పలానా నియోజకవర్గంలో పలానా అభ్యర్థి గెలవబోతున్నాడని మళ్ళీ బెట్టింగ్ రాయలు మళ్ళీ దూకుతారో మరి ఏం జరుగుతుందనేది రేపటి నుంచి చూడాలి. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.